కూటమిలో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 100 రోజులైంది. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి అవటం, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అవటం, మోదీ గారు ప్రధానమంత్రి అవటం, అదంతా కూడా మీ అందరూ ఓట్లేసి గెలిపించిన సెలవే, మీ ఆశీస్సులు అనేది ముందుగా తెలియజేసుకోవడం జరుగుతుంది. ఈ 100 రోజుల పండగ మరి మనం గెలిపించుకున్న రోషన్ గారు ఇంకొక ఏరియాలో తిరుగుతున్నారు, ఎమ్మెల్యే గారు. ఆయన కూడా నిర్విరామంగా 100 రోజులు కంటిన్యూగా ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల మీద మనకు సేవ చేశారు. విజయవాడ ఇన్ఛార్జ్ చేస్తే 44 డివిజను అందరికంటే సక్రమంగా 44 డివిజన్ కూడా చేశారు. అలాగే మన పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారు 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి, మోదీ గారి నాయకత్వంలో, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 100 రోజుల్లో మరి ఆయన చాలా కష్టపడి, ఎందుకంటే 25 రోజులు పార్లమెంటే ఉంది, తిరుగుతా రైతులకు సంబంధించిన పామాయిలు ఇవాళ 2500 రేటు పెరిగిందంటే అది మన చంద్రబాబు నాయుడు గారి నీతి ఆయోగిలో మాట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, ఇక్కడ గ్రామాల నుంచి మన పార్లమెంట్ సభ్యులు ఏ వినతులైతే ఎన్నికల ముందు చేశారో పెంచుతామని దాని ప్రకారం ఢిల్లీ వెళ్ళి మరి సాధించుకొచ్చిన ఘనత మన పార్లమెంట్ సభ్యుడు పుట్టా మహేష్ యాదవ్ గారికి దక్కుతుంది. అలాగే టొబాకో రైతులకి ఒక్కో బ్యారన్కి 1,00,000 రూపాయలు కలిసేటట్టు రైతాంగానికి ట్యాక్సీలు తీపిచ్చి అది చేశారు. వందే భారత్ రైలుని ఏలూరులో ఆపారు. అలాగే ఉపాధి కూలీలకి, వ్యవసాయ కూలీలందరికీ కూడా రేట్లు పెంచాలి వాళ్ళు చేసే పనులకని దాన్ని కూడా చేస్తున్నారు. అది కూడా దగ్గరికి వచ్చింది. ఇలా చక్కటి పరిపాలన చేసే మన ఎమ్మెల్యే రోషన్ గారు కానీ, ఎంపీ మహేష్ కుమార్ గారు కానీ, దీని అంతటికి అధినాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి మనకు అన్నీ మంచిగా జరుగుతున్నాయి. ముందుగా చేసిన కార్యక్రమాలు ఈ 100 రోజుల్లో మీరు ఆనందంగా ఉన్నారంటే చాలు, ఒకేసారి అన్నావు ఇంకా 1700-1800 రోజులు ఉన్నాయి, వరుసనే కంటిన్యూ చేస్తే. ముందు పెన్షన్ ఇచ్చారు, 3 నెలల ముందే 4000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పి మరి ఈ 3 నెలలు కూడా 1000 1000 కలిపి మీకు ఇస్తానన్నారు. ఒకే రోజు ఎవ్వరు వాలంటీర్లు సందడి లేకుండా ఉద్యోగస్తులతో 2 గంటలకి ఆంధ్ర రాష్ట్రం మొత్తం పెన్షన్ ఇచ్చిన ఏకైక వ్యక్తి 7000 ఇచ్చిందంటే ఎన్డీఏ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
హలో, 5 నిమిషాల్లో వచ్చేస్తున్నాను.